Hi, hello, నమస్తే, welcome to Madhu jtv channel. ఈరోజు మన ముందుకు ఆదిలాబాద్ జిల్లా నుంచి గజ్జల నర్సింగ్ అనే కళాకారుని మనం పరిచయం చేసుకుందాం. ఓకేనా? డన్. ఓకే, నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, నా పేరు Gajjala Narsing.
Gajjala Narsing, Adilabad district,
Gajjala Narsing, Adilabad district, మా గ్రామం బండల్ నాగపూరు, మండల్ తాంసి, జిల్లా ఆదిలాబాద్.
జిల్లా ఆదిలాబాద్. ఓకే, మీరు ఫస్ట్ ఒక మంచి మా ప్రేక్షకుల కోసం ముందుగా ఒక మంచి పాటను అందుకోండి మీరు, ఓకేనా? ఓకే,
అయితే మా ఊరు గురించి నేను రాసుకున్నటువంటి పాట పాడుతున్నా.
పాడండి.
అందమైన మా ఊరు దాని పేరే బండల్ నాగపురము, కష్ట సుఖాల తోడుగుంటది, కన్న తల్లిలా సాదుకుంటది. అందమైన మా ఊరు దాని పేరే బండల్ నాగపురము, కష్ట సుఖాల తోడుగుంటది, కన్న తల్లిలా సాదుకుంటది. దాని ఎద మీద పారేటి ఏరురా, దాని ఎద మీద పారేటి ఏరురా, దాని పేరే పెద్దవాగురా. అందమైన మా ఊరు దాని పేరే బండనాగపురము, కష్ట సుఖాల తోడుగుంటది, కన్న తల్లిలా సాదుకుంటది. మంచి మాటలు చెప్పే ఊదారి రామేశు ఉన్నాడు, బతుకు బాట చెప్పే శ్రీధరన్నున్నాడు. మంచి మాటలు చెప్పే ఊదారి రామేశు ఉన్నాడు, బతుకు బాట చెప్పే శ్రీధరన్నున్నాడు. చదువు బంధం లేని కొలువురా, చదువు బంధం లేని కొలువురా, సర్పంచ్ వెంకన్నేనా అన్నరా. అందమైన మా ఊరు దాని పేరే బండల్నాగపురము, కష్ట సుఖాల తోడుగుంటది, కన్న తల్లిలా సాదుకుంటది. దూసలసుమవ్వ చేపలను పూజేస్తే అప్పో సప్పో చేసి అరకిలో గొంతురు. దూసలసుమవ్వ చేపలను పూజేస్తే అప్పో సప్పో చేసి అరకిలో గొంతురు. మాలు మసాలాలు దండిగేసుకొని పులుసు పెట్టి కడుపు నిండా తినేది. అందమైన మా ఊరు దాని పేరే బండనాగపురము, కష్ట సుఖాలల్ల తోడుగుంటది, కన్న తల్లిలా సాదుకుంటది. ఉగాది రోజున భాగవతం అంటే అమ్మలక్కలంతా పుచ్చమ్మ టెంపుల్కు పోయేది. ఉగాది రోజున ఉగాది రోజున భాగవతం అంటే అమ్మలక్కలంతా పుచ్చమ్మ టెంపుల్కు పోయేది. పసుపుల దేవరెడ్డి ఆడేశమేస్తే అందరమ్మై మురిసిపోయేదిరా. అందమైన మా ఊరు దాని పేరే బండనాగపురము, కష్ట సుఖాల తోడుగుంటది, కన్న తల్లిలా సాదుకుంటది.
బ్యాంకు పని మీద కప్పర్లకు పోతే, బ్యాంకు పని మీద కప్పర్లకు పోతే ఎల్ఐసి రాములు ఎదురుగా ఉండేది. బ్యాంకు పని మీద కప్పర్లకు పోతే ఎల్ఐసి రాములు ఎదురుగా ఉండేది. కాగితాలన్నింటినీ సౌఖ్యంగా నింపి పాసుబుకులు మా చేతుకందించేది. అందమైన మా ఊరు దాని పేరే బండలనాగపురము. కష్ట సుఖాల తోడుగుంటుంది, కన్న తల్లిలా సాదుకుంటుంది. అన్న దాసరి రాములు దాసరి కృష్ణన్నలన్నిటి నాకు ఇద్దరు నాన్నలు.
ఓకే
వాళ్ళు చదువుకోలే కానీ అరే చదువుకోనరా, మేమైతే చదువుకోలే కానీ మీరు చదువుకోలే అని వాళ్ళు చెప్పిండ్లన్న.
ఓకే మీ
కాయ కష్టం చేసి అలసాట లేకుండా పిల్లల బయటకు బాటలేసినోళ్ళు. కాయ కష్టం చేసి అలసాట లేకుండా పిల్లల భవితకు బాటలేసినోళ్ళు. దాసరి రాములు కిష్టన్నలిద్దరు నాకు బువ్వ పెట్టిన చిన్న నాన్నలు. అందమైన మా ఊరు దాని పేరే బండలనాగపురము. కష్ట సుఖాల తోడుగుంటాది, కన్న తల్లిలా సాదుకుంటాది. దాని ఎద మీద పారేటి ఏరురా, దాని ఎద మీద పారేటి ఏరురా, దాని పేరే పెద్ద వాగురా. అందమైన మా ఊరు దాని పేరే బండలనాగపురము. కష్ట సుఖాలల్ల తోడుగుంటుంది, కన్న తల్లిలా సాదుకుంటుంది.
పాట చాలా బాగుంది. ఎందుకంటే మనం పుట్టి పెరిగినటువంటి గ్రామంపై, గ్రామ పెద్దలపై, ఆ పరిసర ప్రాంతాలపై, మండలంపై, బ్యాంకు గురించి కావచ్చు, నీకు సహకరించినటువంటి పెద్దల గురించి కావచ్చు, ఇంత అద్భుతంగా పాట రాసి పాడుతున్నారంటే మీకు నా శతకోటి వందనాలు ఒకసారి. ఎందుకంటే మీరు ఒక సింగర్ అనే కాదు, ఒక రచయిత, కవి, గాయకుడు అని కూడా చెప్పాలి.
Thanks అన్న.
ఎందుకంటే పాటలు పాడే వాళ్ళను గాయకులు, సింగర్లు అంటారు, అవునా కదా?
అవునా?
మరి ఇప్పుడు మీరే సొంతంగా పాట రాస్తారు కదా, మీరు ఒక రచయిత, కవి, గాయకులు అని చెప్పుకోవచ్చు.
ఇప్పుడు ఈ మహిళల గురించి చైతన్య గీతం అన్న.
ఓకే, చైతన్య గీతం. ఓకే, పాడండి.
రాబందుల రాజ్యములో కామాందుల చేతుల్లో బలి అయిన ఆడపడుచులెందరో. రాబందుల రాజ్యములో కామాందుల చేతుల్లో బలి అయిన ఆడపడుచులెందరో. ఈ మానవ మృగాలను పాతాళం తొక్కేటి కాలాలు ఎప్పుడు రానున్నాయో. ఒంటరిగా ఆడపిల్ల ఎల్లలేని పరిస్థితి, స్వేచ్ఛలేని ఆడజన్మకు ఎన్నాళ్ళు ఈ దుస్థితి. రోజు రోజుకు దానవత్వము పెరిగిపోయేనా, మదమెక్కి మానవత్వము మరచిపోయేనా.
రాబందుల రాజ్యములో కామాందుల చేతుల్లో బలి అయిన ఆడపడుచులెందరో. ఈ మానవ మృగాలను పాతాళం తొక్కేటి కాలాలు ఎప్పుడు రానున్నాయో. ఆడదంటే మొగాడికి అలుసైపోయిందిరా, స్త్రీ అంటే వాడుకునే వస్తువేమి కాదురా. తరతరాల మన చరితకు పునాది అమ్మేరా, రాత రాసే ఆ బ్రహ్మని కన్నది ఓ అమ్మేరా. రాబందుల రాజ్యములో కామాందుల చేతుల్లో బలి అయిన ఆడపడుచులెందరో. ఈ మానవ మృగాలను పాతాళం తొక్కేటి కాలాలు ఎప్పుడు రానున్నాయో. మామూలుగా అయితే అన్న పల్లెల్లో పుట్టి పల్లెల్లో పెరిగి ఇలా పట్టణాలలో విదేశాలలో ఉంటున్నారు కాబట్టి ఆ ఆ పల్లె తల్లి ఒక్కసారి జ్ఞాపకాలు చేసుకుంటూ చిన్న పాట. నా పల్లె తల్లి ఎంత చులకనయింది, నన్ను గన్న తల్లి ఎంత చిన్నబోయింది. జన్మనిచ్చిన పల్లె తల్లడిల్లుతుంది తన బిడ్డలేరని, జోల పాడిన తల్లి గొల్లుమంటుంది నన్ను చూస్తలేరని. మంత్రులై గొప్ప మంత్రులై డాక్టర్లై ఇంజనీరులై, మంత్రులై గొప్ప మంత్రులై డాక్టర్లై ఇంజనీరులై, కవులై కళాకారులై వీరులై రణధీరులై, శాస్త్రవేత్తలై డాక్టర్ రెట్టు పొంది గ్రామసీమను మర్చినారు. చదువులెన్నో చదివి పట్టాలెన్నో పొంది ఊరు తల్లిని విడిచినారు, నా కన్న తల్లిని మర్చినారు. నా పల్లె తల్లి ఎంత చులకనయింది, నన్ను గన్న తల్లి ఎంత చిన్నబోయింది. రాజ్యమేలే రాజకీయ నాయకులు పల్లెల్లో పుట్టి పెరిగారు, పల్లె ఓట్లేస్తే పదవి పొందారు. పల్లె పల్లెల్లోన పేద బతుకులు చూడ రమ్మంటే రానంటున్నారు, రాను తీరిక లేదంటున్నారు. నా పల్లె తల్లి ఎంత చులకనయింది, నన్ను గన్న తల్లి ఎంత చిన్నబోయింది. పేరు మోసిన పెద్ద డాక్టరులెందరూ గ్రామంలో జన్మనొందారు, కానీ దేశాన్ని వదిలి వెళ్ళారు. అంటూ వ్యాధికి మందులు ఇవ్వడానికి వారు రమ్మంటే రానంటున్నారు, రాను తీరిక లేదంటున్నారు. కీర్తిగాంచిన ఇంజనీరులెందరూ గ్రామంలో అవతరించారు, నేల అంబాడి మట్టి పిసికారు. వాగు వంకల మీద వంతెనేయమంటే రమ్మంటే రానంటున్నారు, రాను తీరిక లేదంటున్నారు. నా పల్లె తల్లి ఎంత చులకనయింది, నన్ను గన్న తల్లి ఎంత చిన్నబోయింది.
కవులు కళాకారులు పల్లెల్లో పుట్టి పెరిగారు, పల్లె నిడిచి పట్నం వెళ్ళినారు. పల్లె ప్రజలతోని ఆటపాటలాడ రమ్మంటే రానంటున్నారు, రాను తీరిక లేదంటున్నారు. నా పల్లె తల్లి ఎంత చులకనయింది, నన్ను గన్న తల్లి ఎంత చిన్నబోయింది. వీరులు రణధీరులు ఊరువాడలను విడిచినారు, అడవిదారుల్లో పయనించినారు. వీరులు రణధీరులు ఊరువాడలను విడిచినారు, అడవిదారుల్లో పయనించినారు. ఆకలి కేకల బతుకులను చూసి ఆయుధాలు ఎత్తినారు, పోరాడి నేలమ్మ ఒడిలో రేలారు. అయ్యో అయ్యో నా కన్న తల్లికి కడుపు కోత అయింది, నా పల్లె తల్లికి నేడు గుండె పగిలింది. గూడు నీడలేక గోసపడుతున్నది, కూడు గుడ్డలేక అల్లాడుతున్నది. కనిపెంచిన కన్న బిడ్డలేరంటూ కాకమ్మను తల్లి రోజు అడుగుతుంది. పాలిచ్చి పెంచిన పసికున లేరంటూ నా పల్లె తల్లి ప్రతి చెట్టు గుట్ట నడుగుతుంది, తన బిడ్డల జాడెక్కడంటూ. ప్రతి చెట్టు గుట్ట నడుగుతుంది, తన బిడ్డల జాడెక్కడంటూ. ప్రతి చెట్టు గుట్ట నడుగుతుంది, తన బిడ్డల జాడెక్కడంటూ.
అన్న పాటలు అన్నలాగా మీరు కూడా ఎవరైనా పాటలు పాడేవాళ్ళు ఉంటే, మీరు కూడా సమాజానికి పరిచయం కావాలనుకుంటే కింద స్క్రోలింగ్లో Madhu jtv channel number ఉంటుంది, తప్పకుండా కాల్ చేసి చూడండి. మీకు తప్పకుండా అవకాశాలు కల్పిస్తాం. అన్న వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you.